నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గోనెగండ్ల మండలం జెడ్పీ హైస్కూలు విద్యార్థులకు సైబర్ స్మార్ట్ పై అవగాహన కార్యక్రమం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలోని స్థానిక జెడ్పీ హైస్కూల్ నందు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మంగళవారం గోనెగండ్ల ఇన్స్పెక్టర్ గంగాధర్ ఆధ్వర్యంలో జెడ్పీ హైస్కూల్ ఉపాధ్యాయులతో కలిసి నేను సైబర్ స్మార్ట్ పై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుతం ఎక్కువగా జరుగుతున్న సైబర్ నేరాల గురించి, వాటి బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సైబర్ క్రైమ్ జరుగు తీరును తెలిపే వీడియోలు స్క్రీన్ ప్లే చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. అలాగే ఎవరైనా సైబర్ నేరాల వలన బాధపడితే వెంటనే one nine three zero cyber toll free నెంబర్కు కాల్ చేయమని లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో కేసు నమోదు చేయాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. అంతేకాక ఎవరైనా ఈవ్ టీజింగ్కు పాల్పడితే కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని గోనెగండ్ల ఇన్స్పెక్టర్ ఏ గంగాధర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అరెస్ట్ నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి, తర్వాత మిమ్మల్ని పై కేసుల నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు.